హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు ఎలా పనిచేస్తుంది ఏంటి అన్నప్పుడు, ఇదిగో ఈరోజు మరలా జగన్ గారు చెప్పారు, అభివృద్ధి గురించి చెప్తాడేమో, సాధించిన ప్రగతి చెప్తాడేమో అనుకుంటే మరలా అదే పాట. ఏమని? పవన్ కళ్యాణ్ పెళ్ళాలను మారుస్తాడు, మూడేళ్ళకి మించి ఒక పిల్లలతో కాపురం చేయలేడు. అగైన్ జగన్మోహన్ రెడ్డి గురించి మనం మాట్లాడుకోవాలి, ఏంటంటే మాట్లాడి ఏంద్రబాబు అని, లేదా పవన్ కళ్యాణ్ గురించి మనం మాట్లాడుకోవాలి, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి ఏం డెవలప్మెంట్ చేశాడు, హామీలు ఎంతవరకు నెరవేర్చాడు, టీడీపీలో ఉన్నప్పుడు జరిగింది ఏంటి, ఇప్పుడు జరిగింది ఏంటి, ఇవి మనం ఆలోచించకూడదు, అవి మాట్లాడుకోకూడదు. ఏదో విధంగా పనికి మాలిన పిచ్చి పిచ్చి మనం మాట్లాడుకోవాలి. అందుకే జగన్ లీడిస్తూ ఉంటాడు. ఇదే విషయం గతంలో చెప్పే మీకు. ఒక గొప్ప సైకాలజిస్ట్ కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి అర్థం కాడు, పెద్ద లాజిక్ ఫజిల్, సారీ పెద్ద ఫజిలు. ఎందుకు తెలిసి అంటాడా, తెలియక అంటాడా, కావాలని అంటాడా, ఏంటి అన్నది కూడా అర్థం కాదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది తన గురించే మాట్లాడుకోవాలి జనాలు, అంతే. బట్ మనం ఏం చేద్దాం, ఆయన గురించే మాట్లాడదాం. కానీ ఈరోజు ఆయన చెప్పినటువంటి ఆ పెళ్ళిళ్ళ కబుర్లో లేదన్నప్పుడు ఇంకేదన్నా ఆయన గురించి చెప్పుకున్నటువంటి సొల్లు కబుర్లో అయితే వద్దు, రియాలిటీ మాట్లాడుకుందాం. ఆయనలో భయం అయితే మొదలైంది, వణిగిపోతున్నాడు, ఇదైతే నిజం. అందుకే ఈ వైసీపీలో అభ్యర్థులను అటు ఇటు అటు ఇటు మార్చుతూ ఉన్నారు. కొంతమంది బాబోయ్ మాకొద్దాయి అని చెప్పేసి ఏకంగా వైసీపీకి రాజీనామా చేసి వెనక్కిపోతా ఉన్నారు. వచ్చేందుకు అసలు పోటీ చేయనే బాబు అంటున్నారు. అన్న రాంబాబు గిద్దలూరు ఎమ్మెల్యే, జగన్మోహన్ రెడ్డి తర్వాత అత్యధిక మెజారిటీతో గెలిచింది ఆయనే. అని అటువంటి ఆయన రెడ్డి సామాజిక వర్గంలో ఏ రకంగా పెత్తనాలు చేస్తున్నారేంటో ఇండైరెక్ట్గా చెప్తూ, అంత భారీ మెజారిటీతో తను గెలిచినా తన రెడ్డి సామాజిక వర్గం కాదు కాబట్టి నియోజకవర్గంలో ఏం చేశాడో ఏం చేయలేదు పాపం చెప్తూ ఇండైరెక్ట్గా ఇక ఈ రాజకీయాలు నాకు వద్దు బాబు అనేశాడు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి జగన్ కన్నా chandrababu మీద ఆ కేసు ఈ కేసు హడావుడి చేసిన క్యాండిడేట్, రాజకీయాలకు సెలవు బాబు అన్నాడు, వెళ్ళిపోయాడు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే మరికొంతమంది ఈసారి మేము పోటీ చేయమంటారు. ఇంకో సందర్భంలో చూస్తే ఎమ్మెల్యేలు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి మీరు ఈసారి ఎమ్మెల్యేలుగా వద్దు ఎంపీలుగా చేయండి అంటారు. ఎంపీలు కూడా వాళ్ళు వచ్చి ఎమ్మెల్యేగా చేయండి అంటారు. అసలు టికెట్ ఎవరికి వచ్చింది ఎవరికి రాదో తెలియక ఈ తాడేపల్లి నివాసం చుట్టూతో ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఓళ్ళలో ఫోన్ చేతిలో పట్టుకొని చూస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అండ్ మరికొంతమంది రెడ్డి సామాజిక వర్గం కీలకమైనటువంటి వాళ్ళు ఈ తాడేపల్లి నివాసంలో కూర్చొని ఆ స్కెచ్ ఈ స్కెచ్ ఆ స్ట్రాటజీ ఈ స్ట్రాటజీ ఆ దీని హడావుడి చేస్తూ ఉంటారు. వీటన్నిటి కారణం ఏంటయ్యా అంటే కేసీఆర్ని చూస్తే పుడుతున్నటువంటి భయం. క్లారిటీగా అన్నా, కేసీఆర్ని చూస్తే పుడుతున్న భయం ఏంటంటే బాబు అంటారా, కేసీఆర్ ఓడిపోయి ఉన్నాడు. అప్పుడు కేసీఆర్ చూస్తే వాళ్ళకి ఏం కనపడుతుంది? ఓటమి కనపడుతుంది. ఏంటా ఓటమి? ప్రజలు అడగకుండానే ఆ పథకం ఈ పథకం అంటూ పెట్టింది కేసీఆర్. ప్రజల అకౌంట్లో డబ్బులు వేసింది K C R. When compare to Andhra, తెలంగాణలో ఉన్న ఉద్యోగులకి జీతాలు ఎక్కువ, అంగన్వాడీకి జీతాలు ఎక్కువ, అదేవిధంగా సంక్షేమ పథకాల రూపేణ ప్రజలకు అందుతున్నది ఎక్కువ. At the same time development కూడా ఉంది. అయినా ఎందుకు ఓడిపోయాడు ఆ మనిషి?
నిరుద్యోగులు అండ్ ప్రభుత్వ ఉద్యోగాలు కొంతమంది దగ్గర వ్యతిరేకత, అండ్ రూరల్ లెవెల్లో వచ్చేసి అధికారంతో ఉన్నటువంటి కొంతమంది అహంకారం, మదంతో వాళ్ళు చేసిన దిక్కుమాల పనులు. అవునా? ఎగ్జిట్ ఇప్పుడు వై ఏపీకి రండి, బటన్ నొక్కే డబ్బులు వచ్చినాయి, బటన్ నొక్కే డబ్బులు వచ్చి నాకు ఓట్లేండి, why not one seventy five, why not one seventy. ఈ వన్ సెవెంటీ ఫైవ్ అన్నది ఏంట్రా బాబు అంటే వీళ్ళకి సంబంధించి ఇంటర్నల్గా ఉన్నటువంటి భయాన్ని పోగొట్టుకోవడానికి సక్సెస్ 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 అని చెప్పేసి ఆ పర్సనల్ డెవలప్మెంట్ సెంటర్లో పెడతా ఉంటారు. ఉంటారు భలే చెప్తారండి. ఆ పర్సనల్ డెవలప్మెంట్ క్లాసులకి ఎప్పుడైనా వెళ్తే లేదా కౌన్సిల్ సెంటర్స్ ఎక్కడ నడిస్తే we are going to achieve, we are winners, ఇలా అసలు భయం వేసింది మనకైతే. ఏంద్రా బాబు అసలు ఏం చేస్తున్నారా వీళ్ళు ఏంట్రా అని చెప్పేసి. అలా ఈ one seventy five one seventy five అనేది వాళ్ళ బుర్రల్లో పెట్టేసి వాళ్ళ నోటెంట్ వచ్చేలా చేశారు మన జగన్ గారు. వైసీపీ వాళ్ళకి ఏ సభలు సమావేశాలు మరి ఏం పెట్టారంటే తెలియదు. ఇంటర్నల్గా మీరు బతుకున్నారు అంటే మీ నోట్లో మాట వస్తుందంటే why not one seventy five అనేది రావాల్సింది మీ నోటి నుంచి అన్నట్టుగా చెప్పినట్టుగా ఉన్నారు. దాంతో పార్టీకి రాజీనామా చేసినా, పార్టీలో ఉన్నా, టికెట్ రాకపోయినా why not one seventy five పాట పాడుతూ ఉన్నారు. దీనికి కారణం ఏంటో బాబు అంటే పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో కేసీఆర్ కొన్ని సర్వే సంస్థలు ఆయన ఇచ్చిన నివేదికలని ఆయన ఫాలో అవ్వలేదు, దానివల్ల ఆయన ఓడిపోయాడు. మనం ఫాలో అవుదాం, ఇలా ఫాలో అవ్వాలి అంటే ఖచ్చితంగా కొన్ని అభ్యర్థులు అటు ఇటు మార్పులు చేయాలి. ఈ మార్పులు చేస్తున్న మూమెంట్లో ఆబ్వియస్లీ పార్టీ మీద కొంతమంది వ్యతిరేకత రావచ్చు, లేదంటే జనాల్లో మార్పులు రావచ్చు, మనం ఓడిపోవచ్చు, కానీ గెలుస్తాం గెలుస్తున్నాం అన్న ఫీలింగ్తోనే ఉండాలి. అందుకే why not one seventy five జనంలోకి పట్టుకెళ్ళాలి. అంటే తెలంగాణలో కేసీఆర్ తప్పు మనం చేయకూడదు. ఏం చేయకూడదు? ఆయన సిట్టింగ్లకే సీట్లు ఇచ్చాడు. అలా ఇప్పుడు ఏపీలో చాలా మంది సిట్టింగ్ల మీద కూడా వ్యతిరేకత ఉంది జనాల్లో. అందుకని చెప్పేసి ఈయన ఏం చేస్తున్నాడు, అటు ఇటు సీట్లు మారుస్తున్నాడు. దాంతో మన లోకేష్ ఏమన్నాడు, మార్చాల్సింది సీఎం అని చెప్పేసి జనాలే డిసైడ్ అయ్యి ఉంటే నువ్వేంటయ్యా బాబు ఎమ్మెల్యే అభ్యర్థులు మారుస్తున్నావు, నీ ఇంట్లో ఉన్నటువంటి చెత్తను తీసుకెళ్ళి పొరికి పక్కింట్లో వేస్తే అది బంగారం అయిపోయిద్దా? ఈ నియోజకవర్గంలో వ్యతిరేకత ఉన్నటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి పక్క నియోజకవర్గంలో పెడితే గెలుస్తాడా? ఏం చేస్తున్నావా జగన్ రెడ్డి అని చెప్పేసి మన లోకేష్ మాట్లాడాడు. సో ఇప్పుడు కొత్త ఇంకేం చెబుతాం జగన్మోహన్ రెడ్డి గారు, తెలంగాణలో కేసీఆర్ తప్పు చేయకూడదు అనుకున్నాడు, అందుకే అభ్యర్థులు మారుస్తున్నారు. అంతేనా? ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జనాలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆడవాళ్ళు ఎక్కువ లబ్ధి పొందుతూ ఉన్నారు. దాంతో రేపు సంక్రాంతి నుంచి కూడా ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం చేయబోతున్నట్టుగా తెలుస్తోంది మనకి. అంతేనా? మేబీ రైతు రుణమాఫీ కూడా చేసే అవకాశం ఉండొచ్చని తెలుస్తా ఉంది. కానీ మెగా డిఎస్సి ఉండదు, జాబ్ క్యాలెండర్ ఉండదు, మద్యపాన నిషేధం ఉండదు, పోలవరం కంప్లీట్ కాదు, రోడ్లు వెయ్యరు. పిచ్చోళ్ళ బాబు జనాలు ఏమన్నా.
ఆలోచిస్తారు కదా. సంక్షేమ పథకాలు గెలిపిస్తున్నాయి అనుకుందాం. మీకు రాజస్థాన్ గుర్తుందా? మొన్న ఎన్నికల కాంగ్రెస్ ఓడిపోయింది. ఛత్తీస్గఢ్ గుర్తుందా? మొన్న ఎన్నికల కాంగ్రెస్ ఓడిపోయింది. రెండు చోట్ల కూడా కాంగ్రెస్ వాళ్ళు బెటర్గానే పరిపాలన చేశారు. రెండు చోట్ల కూడా కాంగ్రెస్ వాళ్ళు సంక్షేమ పథకాలు బాగానే ఇచ్చున్నారు. కానీ ఏమైంది? ఓడిపోయారు. కారణం ఏంటి? వారు చేసిన డెవలప్మెంట్ ప్రజ ప్రజలకు సరిగ్గా చెప్పలేకపోయారు. అండ్ అవతల ఉన్నటువంటి బీజేపీ కన్నా వీళ్ళే బెస్ట్ అని చూపించుకోలేకపోయారు. కానీ ఇప్పుడు ఏపీలో సిచ్యువేషన్ ఏంటి? రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో మంచి జరిగినా, సీఎంలో మంచి అభిప్రాయం ఉన్నా సరే వాళ్ళు ఓడిపోయారంటే మరి ఇక్కడ ఏపీలో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఈ భయం కూడా ఇప్పుడు జగన్ వెంటాడుతుంది, వణికిస్తుంది. దాంతో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇక పార్టీలు ఉన్నటువంటి మిగతా వాళ్ళతో చర్చలను అవన్నీ ఇవన్నీ జరిపి అక్కడ మళ్ళీ చర్చలు జరుగుతుంది కూడా ఎక్కువ రెడ్డి సామాజిక వర్గంలో కనిపిస్తా ఉన్నారు. ఈ మాట బయటకు ఓపెన్గానే చాలామంది అంటున్నదే. ఆయన చర్చలు జరిపేది కూడా విజయసాయిరెడ్డో, సుబ్బారెడ్డో, తర్వాత ఇంకెవరో ఉంటారు కదా ఆయన క్లోజ్గా ఉండేవాళ్ళు, మిథున్ రెడ్డి వాళ్ళని వీళ్ళని వాళ్ళతోనే. బట్ అంతిమంగా గెలిచే వాళ్ళకి టికెట్లు అంటూ ఉన్నారు. మళ్ళీ అదేమంటే ఫ్యాన్ గుర్తు చూసే ఓటేస్తామని చెప్పేసి మళ్ళీ రోజే చెప్తారు. అసలు ఎంత కన్ఫ్యూజన్లో వాళ్ళు ఉన్నారంటే భయంతో ఏం మాట్లాడుతున్నట్టు తెలియకుండా ఉన్నారు. కారణం ఏంటంటే తెలంగాణలో బీఆర్ఎస్ ఓటమి ఎందుకు ఓడిపోయిందంటే చూసుకుంటూ ఉన్నప్పుడు ఇక ఏపీలో జగన్మోహన్ రెడ్డి పార్టీ అడ్రస్ లేకుండా ఓడిపోయింది, అంత దారుణంగా ఓడిపోయింది. మరోపక్క అక్కడ రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో గత ప్రభుత్వాల కన్నా భిన్నంగా చేసినా వాళ్ళే ఓడిపోయారు, అది కూడా బెటర్గా బెస్ట్గా. అటువంటిది ఏపీలో గత ప్రభుత్వం కన్నా బెస్ట్ ఏమీ లేదు. అధ్వానంగా రోడ్లు, అస్తవ్యస్తంగా వచ్చేసి ఊళ్ళు. సో ఇటువంటి మనకి జగన్ గెలుస్తాడా? అందుకే ఆయన భయం మొదలై మరలా టాపిక్ డైవర్ట్ చేయాలి, జనాల మైండ్ డిస్టర్బ్ చేయాలని చెప్పేసి ఇదిగో ఈరోజు మరలా సభలో ఏదో అది ఇది మాట్లాడాను. బట్ నేనైతే చాలా క్లారిటీగా ఉన్నా, నేను కూడా మీకు క్లారిటీ చెప్తున్నా, మీరు ఒకటే గుర్తుంచుకోండి. జనవరిలో జాబ్ క్యాలెండర్ అన్నారు, every January first job calendar. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచాడు. రెండు వేల ఇరవై జనవరి ఫస్ట్ జాబ్ క్యాలెండర్ వాళ్ళు ఇచ్చాడు ఇవ్వాల, రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చాడు ఇవ్వాల, రెండు వేల ఇరవై రెండులో ఇచ్చాడు ఇవ్వాల. ఇది రెండు వేల ఇరవై మూడు అయిపోవచ్చింది, రేపు రెండు వేల ఇరవై నాలుగు రాబోతుంది. ఇవి ఎక్కడ జాబ్ క్యాలెండర్? ఓరి దేవుడా, ఐదేళ్ళు కంప్లీట్ కాబోతున్నా జాబ్ క్యాలెండర్ లేదు. మెగా డిఎస్సి అంటే మళ్ళీ బొత్స గారు అంటారు, దీనిలో త్వరలో చెప్తా అంటారు. ఏం త్వరలో చెప్పింది? ఇదే బొత్స గారు కొద్ది రోజుల క్రితం ఈ మెగా డిఎస్సి ఇదంతా నాకు తెలీదు అని చెప్పినటువంటి వ్యక్తి. అదేమంటే చదువుకున్న వాళ్ళు పెరుగుతున్నారు కాబట్టి నిరుద్యోగులు పెరుగుతున్నారు అంటారు. అటు చదువుకున్న కూడా అక్కడ ఎవరు అంత ఏం లేరు, పక్క వాళ్ళకి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతా ఉన్నారు. సో కన్క్లూజన్ ఒకటి సింపుల్గా చెప్తున్నా, వీళ్ళు గెలవరని విషయాలకు అర్థమైపోయింది. అయినా సరే ఆ పర్సనల్ డెవలప్మెంట్ లేదంటే కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు కానీ ఇదిగో ఈ మంత్రం చెప్పు, ఇదిగో ఎలాగే నువ్వు అనుకుంటూ ఉండాలని అంటారే, అలా వీళ్ళు అనుకుంటూ జనాన్ని పిచ్చోని చేస్తూ భయపెడతా ఉన్నారు. అండ్ వాళ్ళు భయపడుతూ ఉన్నారు. ఇదే విషయం అందరికీ అర్థమవుతోంది. రేపు ఎన్నికలు ఇదే కనపడబోతా ఉంది.